Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి జనవరి నెల ఐదో తేదీన రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కానున్నాయి. ఏ ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ద్వైవార్షిక చెల్లింపులలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల ఐదో తేదీన వైఎస్ఆర్ సున్నా వడ్డీ మరియు డిసెంబర్ నవంబర్ నెలలో వచ్చిన తుఫానుల వల్ల పంట నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా రైతులకి ఆర్థిక సహాయాన్ని అందించనుంది. ఇందులో మొదటిగా ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు వారు వేసిన పంటలు నవంబర్ మరియు డిసెంబర్ నెలలో వర్షాల వల్ల దెబ్బతిని ఉండి ఈ క్రాప్ ద్వారా దరఖాస్తు చేసుకుని ఉంటారో వీరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారంగా హెక్టారుకి పదిహేను వేల రూపాయలని అందించనుంది. అలాగే సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఖరీఫ్ మరియు రబీ పంటలకి పెట్టుబడి సాయంగా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించి ఉంటారో వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా వారు తీసుకున్న రుణాన్ని బట్టి గరిష్టంగా మూడు వేల రూపాయల వరకు వడ్డీ డబ్బులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ రెండు పథకాలకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన రైతు భరోసా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని కలిసి మీ యొక్క సందేహాలని నివృత్తి చేసుకొనగలరు. అలాగే ఈ రెండు పథకాలతో కలుపుకొని ద్వైపార్షిక చెల్లింపుల్లో మొత్తం పదిహేను పథకాలకి సంబంధించిన డబ్బులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది.